హాయ్ అండి, ఈరోజు అయితే పచ్చిరొయ్యలు మామిడికాయ కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టాను. కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. పచ్చిరొయ్యలు ఫ్రై చేస్తున్నాను ఫస్ట్ అయితే. పచ్చిరొయ్యలు మామిడికాయ ఎంతమందికి ఇష్టం అండి కాంబినేషన్లో. నేనైతే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటాను అన్నాను కదా. 4 పచ్చిమిరపకాయలు చీలికల కింద చీరాను, యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు మిక్సీ పట్టాను, గ్రేవీ కింద రావాలి కదా. అదే మనం మామూలుగా ముక్కల కింద కట్ చేసుకుంటే గ్రేవీ రాదు కదా. ఇలా అయితే గ్రేవీ బాగా వస్తుంది కాబట్టి నేను ఉల్లిపాయ ముక్కలు మిక్సీ పట్టాను. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత రెడ్ కలర్లో రావాలండి ఇవి పచ్చిరొయ్యలు. చాలా అంటే చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చిరొయ్యలు కాంబినేషను. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇష్టం అండి. పుల్ల పుల్లగా అలా నోట్లోకి వెళ్ళిపోద్ది. ఉల్లిపాయ మిక్సీ పట్టాను అన్నాను కదా, ఎంత ఇలా యాడ్ చేసేసుకున్నాము. బాగా మగ్గనవ్వాలి. ఒక 10 నిమిషాలు 20 నిమిషాల పాటు ఉల్లిపాయ ముద్ద బాగా మగ్గనిస్తే టేస్ట్ బాగా వస్తుంది. వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ కింద వస్తుంది కదా, అప్పుడు మసాలా మామిడికాయ యాడ్ చేసుకుని ఒక్క 10 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టేలాగా. కొంచెం బాగా ఫ్రై అయిందండి. 2 స్పూన్లు గరం మసాలా పేస్ట్ యాడ్ చేస్తున్నాను.
మామిడికాయ శుభ్రం తొక్క తీసేసి తురుము కింద చేసి పెట్టాను. ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంతమంది లాస్ట్లో వేస్తారు, నేనైతే వాటర్ అంతా ఇంకిపోద్ది కాబట్టి ఇప్పుడే వేసేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఏది చేసినా, ఏ వంటకం చేసినా నిదానంగా మనం చేసే విధానంగా చేస్తే అండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. హాఫ్ స్పూన్ అండి పసుపు యాడ్ చేస్తున్నాను. ఉప్పు సరిపడగా, కావాలంటే తర్వాత వేసుకుందాం చూసి. నేనైతే 2 స్పూన్లు వేసాను. కారం కూడా మీరు ఎక్కువగా తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మేమైతే ఎక్కువే తింటాను. నేను 3 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. కారం విషయంలో బాగా తింటామండి కారం మేము. కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఆ గ్రేవీలోకి వెళ్ళిపోద్ది కాబట్టి కారం మనకు కనిపించదు, కారం అనిపించదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు పెద్దగా కారం ఉండడం లేదు. పెద్దగా వాటర్ వేసేస్తున్నాను. ఉడకాలి కదా గ్రేవీ అంతా మనకి దగ్గర పడాలి. వాటర్ యాడ్ చేసేస్తున్నాను. బాగా ఉడకాలి. మనకు పులుపు, మామిడికాయ పులుపు బాగా పట్టాలి కదా. ఆ వాటర్ ఇంకా ఎనకాలండి. ఉప్పు సరిపోయిందేమో చూస్తాను. ఇంకా పడుతుంది. సరే యాడ్ చేస్తున్నాను, మరి ఇంకపోతే తినలేం. ఒక్క 5 నిమిషాలు అవుతే దగ్గర పడిపోద్ది. రొయ్యలు బాగా పెద్దయండి. కర్రీ అయితే బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో మరి చూడాలి. మూత పెట్టేస్తున్నాను. నేను చేసిన ప్రతి వీడియోకి సపోర్ట్ చేస్తూ లైకులు కొడుతూ నాకు కొంచెం హెల్ప్ అవుతారనేసి చాలా ఆశ పెట్టుకున్నానండి.
3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను వీడియోలు నేను. తగిన గుర్తింపు అయితే రాలేదు, కానీ కంప్లైంట్ మాత్రం పెద్దది వచ్చింది. ఎన్ని చోట్ల కంటే అన్ని చోట్లకి తిరుగుతున్నాను నేను, ఎవరైనా హెల్ప్ చేస్తారు అని. కానీ ఇప్పటి వరకు అయితే ఏ హెల్ప్ దొరకలేదు నాకు. అలాగా ఎదరికి సాగింటున్నాం మేము, కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాను నేను ఈ హెల్త్ ఇష్యూగాను. కొంచెం మీరు అందరూ దయచేసి హెల్ప్ చేస్తారనేసి ఎవరైనా ఒక ఆశ అండి, ఆశతోటే నేను బ్రతుకుతున్నాను. ఎందుకంటే ఖర్చుతో కూడింది నా హెల్త్ ఇష్యూ. ఎవరైనా దయచేసి దాతలు లేని వాళ్ళని నేను అడగట్లేదండి, ఎందుకంటే నాలా మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకే కష్టం. కానీ కొంచెం సహాయం చేసి వాళ్ళు ముందుకు వస్తున్నారండి. అలాంటి దాతలు ఎవరైనా నాకు సహాయం చేస్తారని ఒక నమ్మకంతో నేను వీడియోలు చేస్తున్నాను. దయచేసి నా యందు దయించి హెల్ప్ చేస్తారనేసి నేను చాలా వీడియోలు ఎత్తాను, ఎవరు స్పందించలేదు. స్పందన వస్తుందని అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం పచ్చి కరివేపాకు యాడ్ చేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్. మరీ అంత అయితే ఆఫ్ చేసేస్తాను. కర్రీ అయితే అయిపోయిందండి. కొద్దిగా ఉదయాన్నే నేను ఇంకో వీడియో చేశానండి, మునగాకు నువ్వులు పచ్చడి, అది కొంచెం వేసుకుంటున్నాను. ఈ కర్రీతో కొద్దిగా టేస్ట్ ఎలా ఉందో, కర్రీ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. నేను టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాను. కాలిపోతుంది, కరెంట్ కూడా లేదు, ఫ్యాన్ కూడా లేదు. మామిడికాయ పచ్చిరొయ్యలు చాలా బాగా వచ్చిందా? కర్రీ అయితే చాలా బాగుందండి. పచ్చడి టేస్ట్ చేస్తున్నాను. నా వీడియోలు ఫస్ట్ గుంట చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన ప్రతి వీడియోకి కూడా ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు వచ్చేస్తాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు చెప్పలేదు నేను, ఇప్పుడు చెప్తున్నాను. నా నోటిఫికేషన్ అంతా మీకు వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. కర్రీ చాలా బాగుంది, పచ్చడి కూడా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే.